పాలకుర్తి నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ జడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాస్ ఇంటి ప్రహరీ గోడను రెవెన్యూ అధికారులు అర్ధరాత్రి జేసీబీలతో కూల్చివేయడం పెను దుమారం రేపుతోంది. ప్రభుత్వ భూమిని ఆక్రమించి గోడ కట్టారని అధికారులు చెబుతుండగా ఇది కేవలం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె అత్త ఝాన్సీ రెడ్డి చేస్తున్న కక్ష సాధింపు చర్య అని బీఆర్ఎస్ మండిపడుతోంది. పోలీసుల అండతో అర్ధరాత్రి పూట ఇల్లు కూలగొట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. ఎన్ఆర్ఐ రాజకీయాలు చేస్తూ అధికారులను బలి పశువులను చేస్తున్నారని ఝాన్సీ రెడ్డిపై ధ్వజమెత్తారు.
పదే పదే శ్రీనివాసరావు గారు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆరు గ్యారంటీల మీద కానీ, తెలంగాణ తల్లి విగ్రహం మీద కానీ ప్రశ్నించే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ యాక్టివ్ ఉన్నందుకు నువ్వు తగ్గాలా, నువ్వు ఆగాలా అని ఆయనని బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందుల పాలు చేసి లాస్ట్కి సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళకి జరిగిన చేదు అనుభవానికి ఫ్రస్ట్రేషన్ తోటి ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి గారు అధికారుల మీద పదే పదే ఒత్తిడి తీసుకొచ్చి మీరు చేస్తారా లేదా, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తారా లేదా, బీఆర్ఎస్ పార్టీలో ఎవరు పనిచేయొద్దు, దయాకర్రావు గారి పక్కన ఎవరు తిరగొద్దు అనే క్రమంలో ఇవాళ పొద్దున నాలుగు గంటలకి కూల్చివేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇకపోతే మీ పరిస్థితి ఏందమ్మా ఎన్ఆర్ఐ గారు, ఇలా గుత్తూరులో డెబ్బై ఎకరాల భూమి ఉన్నది నీ పేరు మీద, అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నువ్వు కొనొచ్చినా లీగల్గా? మరి నీకు ఆ రైట్ ఉందా? ఒక ఫార్మర్ దగ్గర అగ్రికల్చర్ చేసుకునే దగ్గర అగ్రికల్చర్ భూములని నువ్వు కొనొచ్చినా? నీకు ఆధార్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. సరే, వ్యక్తిగతంగా నువ్వు అమెరికాలో ఏం సంపాదించుకున్నావు, ఏం కొన్నావో మీ ఆస్తుల జోలికి మేము పోలేదు.
ఇసుక బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ జడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాస్ ఇంటి ప్రహరీ గోడను రెవెన్యూ అధికారులు అర్ధరాత్రి జేసీబీలతో కూల్చివేయడము పాలకుర్తిలో పెను దుమారమైతే రేపుతోంది. అసలు ఏం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, వారికి సంబంధించి అదంతా ప్రభుత్వ భూమి అంటూ కూడా ఆఫీసర్స్ చెబుతున్న పరిస్థితి ఉంది. మరి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు ఏమంటున్నారు? ముందుగా వారికి నోటీసులు ఏది ఇవ్వలేదా?
గత సంవత్సరం నుంచే అధికారులు, రెవెన్యూ అధికారులు ఆ పుస్కూర్ శ్రీనికి చెందినటువంటి house number one twenty by three by D eight ఈ ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణానికి అన్ని అనుమతులు తీసుకున్నారు. కానీ ప్రహరీ గోడ నిర్మాణం మాత్రము అది గవర్నమెంట్ భూమిని కొంత ఆక్రమించుకొని ఎంక్రోచ్ చేసి survey number five sixty six లో నిర్మాణం జరిగిందంటూ వాళ్ళంతా నోటీసులు ఇచ్చారు. అయితే నోటీసులకు వెంటనే తను హైకోర్టును ఆశ్రయించాడు. ఆ హైకోర్టుకు సంబంధించి Eight zero seven one of two thousand twenty five writ petition హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉంది. దీనిపై స్టే ఆర్డర్ వచ్చింది. రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి ఆ నోటీసులపై కూడా స్టే ఆర్డర్ ఉంది. కానీ అనూహ్యంగా ఈ రోజు తెల్లవారుజాము నాలుగు గంటలకు అకస్మాత్ దాదాపు వంద మందికి పైగా పోలీసు బలగంతో ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అంతా మూకుమ్మడిగా వెళ్లి తెల్లవారుజామునే జేసీబీలతో వెళ్లి ఆ ప్రహరీ గోడ కూల్చారు. అయితే కోర్టులో పే స్టే ఆర్డర్ ఉండడం, పెండింగ్ లో కేసు ఉండగానే కూల్చడం ఒక ఎత్తు అయితే, మరోవైపు తనకు సమాచారం ఇవ్వకుండానే వచ్చి కూల్చడం, భారీ స్థాయిలో పోలీసు బలగంతో వచ్చి కూల్చడం కూడా ప్రస్తుతం పాలకుర్తిలో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ వైఖరిపై కూడా అటు బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రంగా స్పందిస్తున్నారు. గత సర్పంచ్ ఎన్నికల లోపల అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ జడ్పీటీసీగా ఉన్నటువంటి ఆ బాధితుడు శ్రీనివాసు తన కారణంగా చాలా సీట్లలో ఓడిపోయామనేటువంటి కోపంతోనే రాజకీయ కక్షకు ఝాన్సీ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ఎస్వి రెడ్డి దిగారంటూ కూడా ప్రస్తుతం అక్కడటువంటి శ్రేణులంతా కూడా దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి. ఇక ల్యాండ్ కు సంబంధించి అధికారులను బలవంతం పెట్టి వాళ్ళపై ప్రెజర్ తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము, అందులోంచి బయటికి రావాలనేటువంటి ఆ నెపంతోనే కావాలని ఈ విధంగా చేసినటువంటి వర్షన్ బీఆర్ఎస్ శ్రేణులు వినిపిస్తున్నారు. దీంతో మరోసారి అధికారుల తీరుపై కోర్టుకు వెళ్లేందుకు ఆ బీఆర్ఎస్ బాధితులైతే సిద్ధమవుతున్న సిచ్యువేషన్ ఉంది. ఇక రెవెన్యూ అధికారులు కూడా తనకు స్టే ఆర్డర్ ఉన్న విషయం తెలిసి కూడా ఝాన్సీ రెడ్డి ప్రెజర్ కు లోనే ఈ విధంగా వచ్చి చేయడము, రేపు మీరు కూడా భవిష్యత్తులో ఇబ్బందులు పడతారంటూ కూడా అధికారులపై కూడా మండిపడ్డ సిచ్యువేషన్. మొత్తానికి సర్పంచ్ ఎన్నికల తర్వాత కొంత హోరాహోరీగా అటు రెబెల్స్ కు ఝాన్సీ రెడ్డికి మధ్య వైరం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తిరిగి బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నేతలపై రాజకీయ కక్ష తీర్చుకుంటోంది ఝాన్సీ రెడ్డి అంటూ కూడా ప్రస్తుతం జోరుగా చర్చ సాగుతుంది. ఇక దీనిపై రెవెన్యూ అధికారులు స్పందించడానికి సైలెంట్ గా ఉన్నది. ఎందుకంటే స్టే ఆర్డర్ ఉన్నా కూడా ఏ విధంగా కూల్చారని చెప్పినా కూడా రెవెన్యూ అధికారుల నుంచి సమాధానం రావట్లేదు. పైనుంచి ఆదేశాలు ఉన్నాయంటూ చెప్తున్నారు, కానీ అది నిజంగా ఝాన్సీ రెడ్డి చెప్పారా లేకుంటే స్థానిక ఎమ్మెల్యే ప్రెజర్ చేశారా, నిజానికి పై అధికారుల నుంచి ఏమైనా ఒత్తిడి వచ్చిందని కూడా చెప్పడానికి రెవెన్యూ అధికారులు సైలెంట్ అవుతున్న సిచ్యువేషన్.
Right
ఏదేమైనా కూడా పాలకుర్తిలో మరొక్కసారి బీఆర్ఎస్ వర్సెస్ ఝాన్సీ యశస్విని రెడ్డి అనే విధంగా అయితే ప్రస్తుతం పరిస్థితి తయారైంది. ఇక దీనిపై బాధితులు కూడా హైకోర్టుకు వెళ్తాను, కంటెంప్ట్ చేస్తానంటూ కూడా చెప్తున్న సిచ్యువేషన్. మొత్తానికి మరోసారి ఆ చర్చ లోపల బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అయితే వర్గ పోరైతే కొనసాగుతున్న situation. Rekha.
right thank you Venu, thanks for the details.
బాగుంది ఫోటో.